Praise the Lord. Hi, hello, ఎలా ఉన్నారు స్నేహితులారా? నేనైతే బాగున్నాను దేవుని కృపలో. మీరు ఎలా ఉన్నారు? ఈరోజు మా గార్డెన్ని మీకు చూపించాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. తప్పకుండా ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడాలని నేను కోరుకుంటున్నాను. ఎలా ఉందో చూసి చెప్పండి.
ఓకే స్నేహితులారా, తోటలోకి వచ్చేసాం కదా. ఇవి వచ్చేసి గులాబీ చెట్లు అండి. దగ్గర దగ్గర 4 చెట్లు ఉన్నాయనుకుంటాను. అంతా ఒకే కలర్ పువ్వులు వస్తాయి. గులాబీ చెట్లు ఎంత అందంగా ఉన్నాయి కదా స్నేహితులారా. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు. దానిమ్మ చెట్లు కూడా 3 చెట్లు ఉన్నాయండి స్నేహితులారా. ఇది వచ్చేసి ఈ చెట్టును గుర్తించారా? ఈ చెట్టు మీరు గుర్తుపట్టినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి స్నేహితులారా. దానిమ్మ చెట్లు మొత్తం పూత బట్టి మొత్తం రెడ్గా ఉందండి. చూపిస్తాను ఒకసారి చూడండి మీరు. అక్కడక్కడ చిన్న పిందెలు కనబడుతూ ఉన్నాయి. నాకైతే దీన్ని చూస్తూ ఉంటే చాలా సంతోషం వేస్తుంది స్నేహితులారా. తర్వాత ఇక చూడండి, చిన్న చిన్న పిందెలు కనబడుతున్నాయి మీకు. మీకు దగ్గరగా చూపించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఇదంతా కూడా అన్నమాట మొత్తం రెడ్గా ఉంది. ఇక్కడ ఒక చిన్న పిందె ఉంది. ఇక ఇటువైపు వస్తే ఇవి కూడా మొత్తం అవేనండి. 2 చెట్లు ఒకే చోట ఉన్నాయి ఇవి అన్నమాట. దాని తర్వాత దాని పక్కన ఒకటి సీతాఫలం చెట్టు ఉంది, చూపిస్తాను ఒక్క నిమిషం ఆగండి స్నేహితులారా. సీతాఫలం చెట్టు ఫస్ట్ టైం కాపు వచ్చిందండి. ఇది చిన్న చెట్టు అన్నమాట. ఇదే మొదటిసారి కాపు. చూపిస్తాను ఒక్క నిమిషం ఉండండి. ఇదిగోండి, 3 కాయలు వచ్చాయి. ఇంకా లోపల చిన్న చిన్న, ఇటు చూడండి, ఇటు ఒక 2 ఉన్నాయి. ఇక లోపల కూడా చూడడానికి ప్రయత్నిస్తాం మనము. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇవి ఆకుల్లో ఉండిపోయి మనకి కనిపించవు స్నేహితులారా. ఇటువైపు చూడండి, అదిగోండి అక్కడ ఇంకా 2 ఉన్నాయి. చాలా చిన్నగా ఉన్నాయి స్నేహితులారా. పిల్లలు ఉంచుతారో లేదో తెలీదు, డౌట్గా ఉంది నాకైతే. అయితే వీటిని కాపాడుకోవాల్సి ఉంటుంది మనము. ఓకే, తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది కూడా దానిమ్మ చెట్టే. ఇది వచ్చేసి మనకు మందారం చెట్టు అండి. మంచిగా చాలా పూలు వస్తాయి. ఇది కూడా మందారం చెట్టే. తర్వాత ఇది కరివేపాకు చెట్టు. ఆ పక్కన ఉండేటివి కూడా గులాబీ మొక్కలే అండి. దీనికైతే చాలా ఎక్కువగా గుత్తులు గుత్తులుగా వచ్చినాయి చూడండి ఒకసారి, ఎంత అందంగా ఉన్నాయి కదా స్నేహితులారా. వీటిని చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. పొద్దున్నే లేచి చూస్తే గిన చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఇది వచ్చేసి ఇది కూడా గులాబీ చెట్టే.
ఆ తర్వాత ఇది నిమ్మ చెట్టు అండి. నిమ్మ చెట్టు ఇంతవరకు నిమ్మ చెట్టు కాదు, సారీ ఫ్రెండ్స్, అది గులాబీ చెట్టు. దాని పక్కన ఉండేది నిమ్మ చెట్టు అనమాట. దీనికి ఇంకా ఇంతవరకు కాయలు ఏం రాలేదు, చూడాలి. ఇది కూడా నిమ్మ చెట్టే, 2 చెట్లు ఉన్నాయి మొత్తం. దాని పక్కన మందారం చెట్టు. ఇది వచ్చేసి కింద మీరు చూస్తే ఇది మల్లె చెట్టు అండి, మల్లె చెట్టు స్నేహితులారా. ఆ తర్వాత పక్కన కొబ్బరి చెట్టు ఉంది, ఇంకా చిన్నది ఇది. మేము వీటి కాయలు తినలేము, ఎందుకంటే చాలా సంవత్సరాలు పడుతుంది ఇది. ఓకే, ఇది వచ్చేసి మునగ చెట్టు అండి. మాకు మునక్కాయ చెట్లు దగ్గర దగ్గర ముందు 2 ఉన్నాయి, వెనక సైడ్ ఒకటి ఉందన్నమాట. ఈ 3 చెట్లకే దగ్గర దగ్గర 70 కేజీలు 100 కేజీల వరకు కూడా కాయలు వస్తాయి. వీటన్నిటిని తీసుకొని మేము పిల్లలు మెస్కి వస్తారు కదా, ఆ మెస్లో ఆ వంట చేసే వాళ్ళకి ఇస్తే వాళ్ళందరికీ వండి పెడతారనమాట. చాలా సంతోషంగా ఉంటుంది. ఖచ్చితంగా ఆ కాపు వచ్చినప్పుడు నేను తప్పకుండా మీకు చూపిస్తాను. చూడండి, అక్కడ ఒకటి చిన్నది కనపడుతుంది కదా, చూపించడానికి ప్రయత్నిస్తున్నాను నేను. అది ఫ్రెండ్స్. ఆ తర్వాత కొన్ని వంకాయ మొక్కలు కూడా ఉన్నాయి, చూపిస్తాను. అవి మన తెల్లవే వంకాయ మొక్కలు, చూపిస్తాను, ఒక నిమిషం ఆగండి. అటువైపు అనమాట. చాలా ప్లేస్ అయితే చాలా ఉంటుంది, కానీ దాన్ని గడ్డి తీసుకొని అక్కడ చూడండి కొన్ని విత్తనాలు వేశాను, అవి వస్తాయి, ఎట్లా వస్తాయి చూడాలి. కొన్ని మిరప విత్తనాలు వేసాను. ఇది వచ్చేసి వంకాయ మొక్కలండి. ఇవి చాలా మొక్కలు ఉండేవి, మేము హాలిడేస్ ఊరికి వెళ్ళిపోయినాం కదా, నీళ్ళు లేక మొత్తం ఎండిపోయి కేవలం ఒక 3 మొక్కలు మాత్రమే మిగిలినాయి. కానీ సరిపోతాయి మాకు, ఎందుకంటే ఒక ముక్కలు కేజీ వరకు అట్లా వస్తాయి, మా ఫ్యామిలీకి సరిపోతుంది స్నేహితులారా. మంచిగా పూత పట్టున్నాయి, అవి కూడా స్టార్ట్ అవుతాయి ఇంకా. ఫ్రెండ్స్, తోట ఎలా ఉంది, నచ్చిందా? ఒకవేళ మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను మీ Shanthi Prasanna.